ఒకానొక అడవిలో ఒక సింహం ఉండేది. అది బలహీనంగా, శరీరం సన్నగా, కళ్లలో వెలుగు లేకుండా ఉండేది. జంతువుల రాజైనా ఆ సింహం ఎవరితో పోటీ పడలేకపోయేది. అడవిలో మిగతా జంతువులందరూ దానిని ఎగతాళి చేసేవారు. మిగతా సింహాలు గర్జిస్తూ ఆటలాడుతూ ఉన్నప్పుడు ఇది మూలగా కూర్చుని చూసేది. రోజులు గడుస్తున్న కొద్దీ సింహానికి జీవితం మీద విసుగు వచ్చేసింది. ఒకరోజు అది ఇలా అనుకుంది: ఇక నాకు బ్రతకాలని కోరిక లేదు. బలహీనుడిగా జీవించడం కంటే ముగించేయడం మేలు. అలా అనుకుని అడవి చివరిలో ఉన్న పెద్ద బావి దగ్గరికి వెళ్ళింది. బావి నీటిలోకి చూసుకుంటూ, ఇదిగో నాకు ఈ జీవితం ఇంతవరకే అని బాధతో దూకేయబోయింది. అప్పుడు ఒక కోతి అక్కడికి వచ్చి సింహాన్ని చూసి ఇలా అడిగింది: అయ్యో మిత్రమా, ఏమిటిది? ఎందుకు ఇంత విచారంగా బావిలోకి చూస్తున్నావు? సింహం కన్నీళ్లతో చెప్పింది: నాకు ఇక జీవించాలని ఆసక్తి లేదు. నేను బలహీనుణ్ణి, ఎవరితోనూ పోరాడలేను. అందరూ నన్ను చిన్నచూపు చూస్తున్నారు. కోతి మృదువుగా నవ్వి చెప్పింది: మిత్రమా, శరీరంలో బలం లేకపోతే ఏముంది? నీ దగ్గర ఉన్నది మరింత గొప్పది. అది బుద్ధిబలం. దాన్ని ఉపయోగించు. జీవితం ఒక్కసారే వస్తుంది, దాన్ని వృధా చెయ్యకూడదు అని చెప్పి కోతి వెళ్ళిపోయింది. సింహం ఆ మాటలు విని లోతుగా ఆలోచించింది. అవును, నిజమే, శరీరబలం లేకపోయినా బుద్ధితో నేను మార్పు తేవచ్చు. అలా అనుకుని దగ్గరలో ఉన్న ముళ్ళు చెట్టును చూసి ఆ చెట్టు ముళ్లను తెంచుకుని తన శరీరం మీద కప్పుకుంది. అది ఒక కవచంలా మారింది. తన శరీరం మొత్తం ముళ్లతో కప్పబడి ఒక కొత్త శక్తివంతమైన రూపం వచ్చింది. కళ్లలో ధైర్యం, గుండెల్లో కొత్త నమ్మకం పుట్టింది. తరువాత సింహం అడవిలోకి గర్జిస్తూ నడిచింది. అడవిలోని జంతువులందరూ ఆశ్చర్యంగా చూశారు. ఇది మనం తెలిసిన బలహీన సింహమేనా, లేక వేరేవాడా అని అనుకున్నారు. ఒక పెద్ద ఏనుగు దాని దగ్గరికి వచ్చి పోటీ పడదామని ముందడుగు వేసింది. కాని ఏనుగు దానిని కొట్టబోతున్నప్పుడు సింహం శరీరంలోని ముళ్ళు ఏనుగు దొండంలో గుచ్చుకున్నాయి. అయ్యో అని ఏనుగు కేకవేసి వెనక్కి తగ్గిపోయింది. మిగతా జంతువులందరూ భయపడి ఒక్కసారిగా వెనక్కి పరారయ్యారు. ఆ రోజు నుంచి ఆ సింహాన్ని ఎవ్వరూ ఎగతాళి చెయ్యలేదు. అది ధైర్యంగా, సంతోషంగా అడవిలో తిరుగుతూ జీవించింది. ఈ కథ మనకి నేర్పే నీతి ఏమిటంటే, శరీర బలం కన్నా బుద్ధిబలం గొప్పది. మనసులో ధైర్యం, ఆలోచనలో తెలివి ఉంటే ఎలాంటి బలహీనతనైనా జయించవచ్చు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.